ఈరోజు మామిడి చిత్తూరు జిల్లా అధ్యక్ష విపరీతంగా పంట వచ్చింది, కొనే నాదుడే లేడు, ఎవరూ పట్టించుకోలేదు. ఇది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లా. మళ్ళీ ఇటువంటి సమస్య వస్తుందని ఎవరు అడక్కముందే, ఎవరు రిప్రజెంట్ చేయకముందే ముఖ్యమంత్రి గారు గ్రహించి రేపు ఫ్యూచర్లో మామిడికి కూడా ఈ సమస్య వస్తుందని ముందే గ్రహించి నాకు ఆఫీసులకి జిల్లా పంపించి రైతులందరితో కూడా మాట్లాడి మామిడికి అధ్యక్ష కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చాం. ఎవడు కొనేవాడే లేడు. ఇంకొక సమస్య ఉంది, ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీలు ఇవ్వాలి. ఇప్పుడే మా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ రావు రోజు వస్తున్నాడు. ఇంకా కొంతమంది ఫ్యాక్టరీలు మీరు చెప్పినట్టుగా ఎనిమిది రూపాయలు ఇవ్వడం లేదు, ఒకసారి మీరు పిలిచి మాట్లాడండి, హెచ్చరిక చేయండి అని ఎమ్మెల్యే కూడా అడుగుతున్నాడు. ఆ పని కూడా చేస్తాం. మేము చెప్పినటువంటి కేజీకి నాలుగు రూపాయలు అధ్యక్ష, రెండు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు మామిడికి ఖర్చు పెట్టాం అధ్యక్ష. ఇది మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటే బడ్జెట్లో పెట్టక్కర్లేదు. ఎక్కడ రైతుకు సమస్య ఉంటే, ఏ పంటకు ధర తగ్గితే వెంటనే పవర్స్ అన్ని ఉపయోగించి రైతు ఆదుకున్నప్పుడే నిజమైనటువంటి ప్రభుత్వం అధ్యక్ష.